చూస్తే సాధ్యమవుతుందని తెలంగాణ గవర్నర్ అన్నారు శిల్పారామంలో నిర్వహించిన రాఖీ పండుగ వేడుకల్లో ముఖ్య అతిథిగా ఈటెల రాజేందర్ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ పాల్గొని మాట్లాడారు భారత సంస్కృతి సంప్రదాయాలు విలక్షణమైనవని రక్షాబంధన్ ప్రేమ అప్యాయత అనురాగాలు పెంపొందిస్తుందని తెలిపారు దేశానికి రక్షణ ఉన్నప్పుడే మనమంతా ప్రశాంతంగా ఉంటామని పేర్కొన్నారు

భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు మానవాళికి ఒక ఆదర్శవంతమైనటువంటి సాంప్రదాయాలు రక్షాబంధం రేపు రక్షాబంధం జరుపుకున్న సందర్భంలో ఒకరోజు ముందుగా మల్కాగిరి పార్లమెంట్ పరిధిలో గవర్నర్ గారితో ఈ రక్షాబంధన కార్యక్రమాన్ని నిర్వహించడం దీని ప్రధాన ఉద్దేశం చెల్లి అన్నకు కట్టే రాతి కావచ్చు అక్క తమ్ముడి కట్టే రాతి కావచ్చు పరస్పరం ఒకరికొకరు గౌరవించుకోవడమే కాకుండా ఒకరికి ఒకరు రక్షగా సంస్కృతి మన కల్చర్లో ఉంది మోదిగారి నాయకత్వంలో భారత్ అతివేగంగా దృష్టి పెట్టిన సందర్భంలో అనేక దేశాలు ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయాలి ఈ దేశంలో అల్లకళ్ళను సృష్టించాలని చెప్పి ఏ ప్రయత్నం జరుగుతూ ఉన్నాం ఇవాళ మనకు మనం ఎక్కువగా రక్షణ ఇవాళ రాఖీ కట్టుకుంటా దేశాన్ని రక్షించుకుని దేశాన్ని కాపాడుకునేటువంటి దాంట్లో అందరం బాయసాలు కావాలనేటువంటి కాన్సెప్ట్తో ఈ రక్షాబంధం బేస్డ్ రక్ష ఇవాళ కుటుంబ రక్ష రాష్ట్రానికి రక్ష దేశానికి రక్ష అనేటువంటి కాన్సెప్ట్తో ఈ ప్రోగ్రాం నిర్వహించుకున్నాం ఇది అనేక మంది పెద్దలు వచ్చింది ఈ కార్యక్రమాలు రాబోయే కాలంలో మరింత సమున్నతంగా వేలాది మందితో నిర్వహించడం ప్రయత్నం చేస్తూ ఇది ఆరంభం మాత్రమే అని చెప్పి తెలియజేస్తా ఉంది రేపు రక్షా పండుగ రక్షాబంధం కార్యక్రమంలో పాల్గొంటున్న తెలుగు రాష్ట్రాల్లో రాఖీ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి అన్నా చెల్లెళ్లు అక్క తమ్ముళ్ల మధ్య రాగాలకు ప్రతీకగా జరుపుకునే పండుగ ఇది అయితే రేవంత్ రెడ్డికి మంత్రి సీతక్క రాఖీ కట్టారు ఆయన ఇంటికి వెళ్లిన సీతక్క రేవంత్ కు ఆయన మనవడికి రాఖీ కట్టి స్వీట్ తినిపించారు ఎమ్మెల్యేలు పర్ణికారెడ్డి రాగమాయ్ కార్పొరేషన్ చైర్మన్లు శోభారాణి శారదా సుజాత కూడా రేవంత్ కు రాఖీ కట్టారు కృష్ణా జిల్లా మచిలీపట్నంలో నిర్వహించిన ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవంలో మంత్రి కొల్లి రవీంద్ర పాల్గొన్నారు అనంతరం జిల్లా పరిషత్ సెంటర్ లో ఉన్న కెమెరా సృష్టికర్త డహగురే విగ్రహానికి ఆయన వేసి నివాళులర్పించారు ఆ తర్వాత విజయవాడ మణిపాల్ ఆసుపత్రి ఏర్పాటు చేసిన క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్టులను మంత్రి ప్రారంభించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఫోటోగ్రఫీ రంగంలో రోజు రోజుకు పెరుగుతున్న సాంకేతికతను అందిపుచ్చుకోవాలని ఫోటోగ్రాఫర్లకు సూచించారు దినోత్సవం ముఖ్యంగా కెమెరాని కనుగొన్నటువంటి లూయిస్ జాక్పిస్ మండే బాద్రే గారి జన్మదినం సందర్భంగా ఈ ప్రపంచ ఫోటోగ్రాఫర్స్ దినోత్సవాన్ని జరుపుకుంటూ ఉంటారు మచిలీపట్నం ఫోటోగ్రాఫర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మరి ఆయన విగ్రహాన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేసి ప్రతి సంవత్సరం కూడా ఆయన విగ్రహానికి నివాళులు అర్పించుకుంటూ మరి ముఖ్యంగా అధ్యక్షులు జలన్ కుర్తి శేషు గారు అలాగే సెక్రటరీ వంక కుమార్ గారు ట్రెజరర్ మట్ట శ్రీరామ్ గారు అలాగే కమిటీ సభ్యులందరూ కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు అభినందనలు తెలియజేసుకుంటూ ఇవాళ ఫోటోగ్రాఫర్స్కి అది చాలా పెద్ద ఎత్తున టెక్నాలజీని ఎక్కువ మార్చుకుంటూ వస్తూ ఉన్నారు మరి చాలా నిక్షిప్తంగా ఉన్నటువంటి పాత్ర ఫొటోస్ అన్ని కూడా ఇవాళ చూస్తామంటే చాలా ముచ్చడాస్తూ ఉంటుంది అటువంటి కార్యక్రమాన్ని స్వీకారం నాగరీ గారి అనుమతినం ఇవాళ ఫోటో టెక్నాలజీలో చాలా మార్పులు వచ్చాయి అట్లాగే ఫోటోగ్రాఫర్స్కి సంబంధించినటువంటి చాలా ఖరీదవుతున్నాయి కెమెరాస్ కానీ అలాగే ఇవాళ టెక్నాలజీ కానీ మొత్తం కూడా చాలా కొన్ని కొన్ని వైఫైతోనే కెమెరాలు నడుస్తున్నాయి అట్లాగే ప్రతి సెల్ ఫోన్ దారుడు కూడా ఒక ఫోటోగ్రాఫర్ కదా డాక్టర్ ఎక్కడ హైదరా కనిపించే ఫోటోస్ ఇస్తున్నారు విత్న్ సెకండ్స్ దాంట్లో పెడతా ఉన్నారు సోషల్ మీడియా గతంలో మా చిన్నతనంలో చూస్తే రీల్ పెట్టుకునే వాళ్ళు ఆ రీల్తో కొడితే ఆ రీల్ అంతా అవ్వాలి ముప్పై నాలుగు ముప్పై ఐదు ఫోటోస్ వచ్చాయి అదైనా కదిలితే పోయే ఫోటో ఇప్పుడు ఏమన్నా టక్ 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 కొట్టేస్తారు ఇప్పుడు ఆ పెద్ద వరకు అలా ఇప్పుడు కడగాలి బ్లాక్ డార్క్ రూమ్ లో తీసుకెళ్ళి ఫిల్మ్ కడుగుతాం దాన్ని డెవలప్ చేయడం అదంతా చాలా పెద్ద ప్రక్రియగా ఉండేది ఇవాళ ఏం లేదు జస్ట్ ప్రింటర్ లో పెట్టేస్తే ప్రింట్ వచ్చేస్తారు మరి ఇలా ఉన్నటువంటి లేటెస్ట్ టెక్నాలజీ కూడా వాళ్ళకి ట్రైనింగ్స్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది ఖచ్చితంగా భవిష్యత్తులో వాళ్ళ సంక్షేమం కోసం కావాల్సినటువంటి ఏ కార్యక్రమం ఎందుకైనా కర్ణాటక నుంచి ఏపీలోకి అక్రమంగా మద్యాన్ని తరలిస్తున్న వ్యక్తిని పలమనేరు పోలీసులు అరెస్ట్ చేశారు ముంగనూరుకు చెందిన రవి అనే వ్యక్తి కార్లు మద్యం తరలిస్తున్నాడనే సమాచారంతో పోలీసులు తనిఖీలు నిర్వహించారు తనిఖీలలో సుమారు ఎనభై ఐదు రూపాయలు విలువ చేసే మద్యాన్ని సీజ్ చేశారు అయితే నిందితుడు మద్యాన్ని తరలించేందుకు ఉపయోగించిన కారును స్వాధీనం చేసుకున్నామని సిఐ నరసింహారాజు తెలిపారు నిందితుడిని రిమాండ్కు తరలించమని ఆయన వెల్లడించారు మేము మా యొక్క వారి సిబ్బందితో కలిపి ఈ కుప్పం పలమయరు జాతీయ రహదారి అంబేద్కర్ నగర్ వద్ద వాహనాలు తనిఖీ చేయగా మాకు వచ్చిన సమాచారం దానికి వెహికల్ని పట్టుకుని తనిఖీ చేయగా దాంట్లో పద్నాలుగు కేసులు కర్ణాటక లెక్కలు మరియు ఒక నాలుగు బిరుబాటు నాలుగు కేసులు గిరుబాటులో లభ్యమైనవి రాజేష్ అనే వ్యక్తిని అరెస్ట్ చేశారు ఇంకా తదుపరి విచారణ అతను జ్యుడిషియల్ సార్ మధ్యలో సుమారుగా రెండు లక్షల యాభై వేల రూపాయలు ఎనభై ఆరు వేల రూపాయలు మధ్యలో కారు ఒక కార్డు కూడా సీజ్ చేశాం కారు సుమారుగా రెండు నాలుగు లక్ష రూపాయలు ఎక్కడి నుంచి ఎక్కడికి కర్ణాటక నుంచి అందరు ఏదో పొలం దగ్గర తీసుకొని వస్తాం అంటే మేము మాధ్యం మీద అంబేద్కర్ కాల్ని కూడా చక్కగా మా సిబ్బంది పట్టుకుని సీజ్ చేస్తాం కొంగనూరు టౌన్ బార్డర్ అయిన కర్ణాటక బార్డర్ టౌన్ అయిన వల్ల కర్ణాటక నుంచి ఎక్కువగా అక్రమ వస్తున్నాయి దానిపైన స్టేట్మెంట్ లో రైట్ చేస్తాం పబ్లిక్ మా పిల్లలు పోలీసు వాళ్ళ మీకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా నాకు లేదా పోలీస్ కాల్ చేసి చెప్పిన వాళ్ళ యొక్క వివరాలు కూడా మేమైతే అటువంటి సమాచారం వస్తే ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకుంటాము అటువంటి మజ్జి వ్యాపారాల తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రిలో మాజీ మంత్రి చెల్లబోయిన వేణుగోపాలకృష్ణ విలేకరుల సమావేశంలో పాల్గొన్నారు రెండు వేల పదహారులో వరద మల్లింపు కోసం స్పీల్వే పనులు చేయకుండా కాఫర్ డ్యాం పనులు చేపట్టడం వల్లే డయాఫ్రమ్ మాల్ దెబ్బతిన్నదని అంతర్జాతీయ నిపుణుల కమిటీ బృందం తీర్మానించింది వాల్ సామర్థ్యం పట్టించుకోకుండా ఎగువ కాఫర్ డ్యాం పనులు చేపట్టడంపై అంతర్జాతీయ నిపుణుల కమిటీ విస్మయం వ్యక్తం చేసింది ప్రధాన డ్యాం ప్రాంతం మనిత కోతకు గురి కాకుండా రెండు వేల ఇరవైలో మాజీ సీఎం వైఎస్ జగన్ ప్రభుత్వం చర్యలు చేపట్టింది అదే విషయాన్ని అంతర్జాతీయ నిపుణుల కమిటీ బృందం కూడా స్పష్టం చేసింది మూడు పనులు ఒకేసారి చేపట్టడం వల్లే ఈ పరిస్థితి తలెత్తిందని ఇరిగేషన్ శాఖ మంత్రి ఒప్పుకున్నారు కాపర్ డ్యామ్ చేపట్టే నాటికి స్పిల్ వే పూర్తయి ఉండాలని ఉండాలి సో కాపర్ డ్యామ్ పూర్తి కాకుండానే డయాఫ్రమ్ వాల్ పనులు ప్రారంభించారు పోలవరం ప్రాజెక్టులు చంద్రబాబు ఏటీఎం లో వాడుకున్నారని ప్రధాని మోడీ నేరుగా ఆరోపించారు లేక చూపు లేక చేసినటువంటి తప్పిదం వల్ల ఈ రాష్ట్ర ప్రజలు ఈ రాష్ట్ర ప్రజలు ప్రజాధనాన్ని ఎంత నష్టపోయారంటే ఆయన చెబుతూ మూడు వందల కోట్లు చుట్టు మాకు దానికి ఎవరు బాధ్యులు మీరు సంబంధిత ఏదైతే ఉందో సెంట్రల్ వాటర్ కమిషన్ ఏదైతే ఒక నిర్దేశితమైనటువంటి విధానంతో ఈ పోలవరం నిర్మాణం చేయాలనుకున్నప్పుడు మీరు చూడబడి మీ అనుకూలమైన అదే అంటున్నాను నేను కేంద్రం నిర్మించాల్సిన ప్రాజెక్ట్ నిర్మిస్తానని చెప్పడం చేత రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి అధ్యాస ఆలోచన లేని ఆలోచన లేని లేకపోతే కేవలం దానిలో వచ్చేటువంటి లాభాల కోసం చేసిన పనుల వల్ల కూటమి ప్రభుత్వంపై మాజీ మంత్రి చింతామోహన్ ఘాటు వ్యాఖ్యలు చేశారు సీఎం చంద్రబాబు వంద కోట్ల రూపాయలు డబ్బు చేతులు మారింది అనుమానమే లేదు నుమానం ఉంటేనే మాట్లాడేవాడు కాదు పన్నెండు వందల కోట్ల రూపాయలు కాంట్రాక్ట్లు ఇచ్చారు అనవసరంగా ఇచ్చారు అవసరం ఉందా చౌటరీని కొట్టాల్సిన అవసరం ఉందా రోడ్లకు ఏమైనా ఇబ్బంది ఉందా పన్నెండు వందల కోట్ల రూపాయలు పవిత్రమైనటువంటి పేద వాళ్ళు వేసినటువంటి రూపాయి ఐదు రూపాయలు ఆ డబ్బుల్లో వచ్చి ఎంత ఎంత డబ్బు ఖర్చు పెట్టాలా ఎంత గొప్పది మిగిలిన డబ్బు వేరు ప్రభుత్వ డబ్బు వేరు అక్కడ పవిత్రమైనటువంటి హుండీలో పడ్డటువంటి డబ్బు వేరు ఆ డబ్బుని పవిత్రమైన డబ్బుని అపవిత్రంగా చేయడం అనేది నేను చేతులెత్తి చూపిస్తున్నాను ఏలెత్తి చూపిస్తున్నాను అది నేపథ్యం వంద కోట్ల రూపాయలు డబ్బు మారింది కాంట్రాక్టర్ల చేతుల్లో నుంచి ఎవరి చేతికి వెళ్ళిందో నాకైతే తెలియదు ఒక్క శాతం కాదు పది శాతం ఎక్కడ పోయింది డబ్బు ఏంది విజిలెన్స్ ఎక్కడ ఉంది విజిలెన్స్ దరిద్రం వంద కోట్లేదు పవిత్రమైనటువంటి డబ్బు వంద కోట్ల రూపాయలు కాంట్రాక్టర్ల చేతుల్లో నుంచి వ్యక్తుల చేతుల్లోకి రావడం అనేది తప్పు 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 మాట్లాడకుండా ఉండలేము తెలిసి ఉండలేము ఎంతకాలం ఉంటాం నిన్న నిప్పేందుకు పెట్టారు పదనపల్లిలో పెట్టారు వాళ్ళు పెట్టుకోండి అది తప్పే కానీ ఒక పవిత్రమైనటువంటి దేవాలయంలో దేవాలయం సంబంధించిన పరిపాలనా భవనంలో నిస్తాయి ఏసీలు ఉన్నాయి జబర్దస్త్ గా సెంట్రల్ ఏసీలు ఉన్నాయి ఎట్లా ఫైల్ కాదు ఫైల్ కాలాల్సిన అవసరం ఉంది అక్కడ నేను కూడా చూశాను ఇప్పుడు కాదు నేను చూస్తున్నాను ఈ మధ్య మీకు తెలియదు అప్పుడప్పుడు వెళ్తున్నాను సాయిగా వెళ్తున్నాను చూస్తున్నాను ఇంజనీరింగ్ శాఖ అనేది ఈ ఓ పరిపాలన ఆయన బిల్డింగ్ కి రాయించినంత దూరంలో ఉంది వీడియో కెమెరాలు ఫుల్గా ఉన్నాయి చీమ కూడా పొయ్యేదా నాగర్ కర్నూల్లోని నర్సాయిపల్లి గుట్టను తవ్వి మట్టిని తరలిసిన మూడు టిప్పర్లను పోలీసులు పట్టుకున్నారు అనుమతులు లేకుండా గుట్టను తవ్వుతూనే సమాచారంతో వాహనాలను పట్టుకున్నామని ఎస్ఐ రామేశ్వర్రెడ్డి తెలిపారు ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని ఈ వాహనాలు అధికార పార్టీకి చెందిన ఓ నాయకుడిగా గ్రామస్తులు తెలుపుతున్నారని ఎస్ఐ పేర్కొన్నారు ఈరోజు నమ్మదగిన సమాచారం ఏంటంటే నా సేపల్ గ్రామ శివార్లు ఎలాంటి పర్మిషన్ లేకుండా అక్రమంగా మట్టి తోడుతున్నారా మా మట్టి టిప్పర్లతో తోడుతున్నారని చెప్పి ఇన్ఫర్మేషన్ రాగా నేను నా సిబ్బందితో పోయి మూడు టిప్పర్లు ఒక జేసీబీ తీసుకొని పోలీస్ స్టేషన్ తీసుకొని వచ్చిన దానిపైన విచారణ చేసి కేసు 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 రిజిస్టర్ చేసి చేస్తామని చెప్పి చెప్తాను కృష్ణా జిల్లా మచిలీపట్నంలో ప్రవాసాంధ్రుని ఇంట్లో చోరీ జరిగింది నిర్మల హైస్కూల్ రోడ్లు జాయింట్ కలెక్టర్ క్యాంపు ఆఫీస్ ఎదురుగా తాళాలు వేసిన రెండు ఇళ్లలో ముందగులు చొరబడి చోరీకి పోల్పాడ్డారు పాల్పడ్డారు ఇంట్లో రోజుల సమస్యతో హైదరాబాద్ ఆసుపత్రికి వెళ్లారు ఇంట్లో లేని సమయంలో రెక్కి నిర్వహించిన ముగ్గురు దొంగలు ముఖానికి మాస్క్ ధరించి దొంగతనానికి పాల్పడ్డారు దుండగులు ఇంట్లోకి వస్తున్న దృశ్యాలు సీసీ కెమెరాలు రికార్డు అయ్యాయి సుమారు మూడు లక్షల విలువ గల బంగారం వెండి నగదు అపహరించారు మచిలీపట్నం పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు కోటవుట్ల మండలం కైలాసపట్నంలో క్రిస్టియన్ చర్చ ఆధ్వర్యంలో నడుస్తున్న అనాథల పాఠశాలకు చెందిన ముగ్గురు విద్యార్థులు మృతి చెందారు ఎనభై ఆరు మంది పిల్లలకు గాను ఇరవై ఏడు మంది విద్యార్థులు ఆదివారం ఉదయం వాంతులు విరచనలు హారిన పడ్డారు ఎక్కువగా వాంతులు విరోచనాలయ్యే ఏడుగురిని ఆసుపత్రికి తరలించి చికిత్స అందించారు అనంతరం ఈ పిల్లలను తల్లిదండ్రులకు అప్పగించారు కొయ్యూరు మండలానికి చెందిన ముగ్గురు విద్యార్థులు స్వగ్రామంలో మృతి చెందారు ఫుడ్ పాయిజన్ జరిగినట్లు అనుమానిస్తున్నారు డిప్యూటీ డీఈఓ విచారణ కొనసాగిస్తున్నారు అదే కానీ ఇలా జరిగిన మనకు రావట్లేదు కానీ ఇదే హై స్కూల్లో కొందరు మంది చదువుతున్నారు మమ్మలు ఇంట్లోకే స్కూల్లోనే చదువుతున్నారు కొందరు మంది ఒక్కళ్ళు బాగులేరు అందరు పాడైపోయారు పిల్లలు అంతా మొత్తంగా పాడైపోతున్నారు అసలు ఎలా జరిగింది అది భోజనం పెట్టంట తెచ్చిప్రీ uh -huh, <inaudible> eh, <inaudible> అనకాపల్లి జిల్లా పోలీస్ కార్యాలయంలో ఏడవ విడత మొబైల్ రికవరీ మేళ కార్యక్రమం జరిగింది సుమారు ముప్పై రెండు లక్షల విలువ గల రెండు వందల ఎనభై నాలుగు రికవరీ మొబైల్ ఫోన్లను బాధితులకు అందజేశారు ఇప్పటి మొత్తం వేల మూడు వందల ఫిర్యాదులు నమోదు కాగా మొత్తం ఏడవ విడతల్లో ఒక వెయ్యి తొమ్మిది వందల ముప్పై మొబైల్ ఫోన్లు బాధితులకు అందజేయడం జరిగింది ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ కేరళ రాష్ట్రాల నుండి బాధితుల ఫోన్లను రికవరీ చేసి బాధితులకు అప్పజేశారు